జిల్లా కేంద్రాల్లో ఆర్టీఐ హెల్ప్ డెస్క్లు ప్రజలకు ఉపయోగం రాష్ట్ర కమిషనర్ శామ్యుల్ ఆర్టీఐ పట్ల అవగాహన పెంచుకోవాలన్న ఎమ్మెల్యే డాక్టర్ చెదలవాడ అరవింద్ బాబు సమాచార హక్కు చట్టం హెల్ప్ డెస్కుల వల్ల ప్రజలకు ఉపయోగకరమని రాష్ట్ర సమాచార కమిషనర్ పత్తిపాటి శామ్యుల్ జోనాథన్ అన్నారు నష్టాపేట ఎస్ఎస్ఎన్ కాలేజీ ఆడిటోరియంలో ఆర్ ఆర్టీఐ ద్విదశాబ్ది ఉత్సవం మరియు జాతీయ సదస్సు జాతీయ ఉపాధ్యక్షులు ప్రసాద్ అధ్యక్షతన జరిగింది ముఖ్య అతిథిగా హాజరైన కమిషనర్ పత్తిపాటి శామ్యుల్ జోనాథన్ మాట్లాడుతూ ఇప్పటికీ రెండు వేల ఐదు వందల హీరింగ్ కేసులు చేశామని ఆర్టీఐ పెట్టిన వారికి వ్యక్తిగతమైన సమాచారం కాకుండా మిగిలిన సమాచారం ఇవ్వాలని పిఐఓలకు సూచించారు యాక్టివిస్టులకు రక్షణ కల్పిస్తామని చెప్పారు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ చెదలవాడ బాబు మాట్లాడుతూ ప్రజలు ఆర్టీఐ పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు దొంగ ఓట్ల నివారణకు ఆధార్తో అనుసంధానం చేయాలని అన్నారు ఆర్టీఐ ఏర్పాటుకు తన పార్టీ కృషి చేసిందన్నారు జాతీయ అధ్యక్షులు పత్తిపాటి చంద్రమోహన్ మాట్లాడుతూ దేశంలో ద్వి దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఎఫ్ఆర్టీఐ తొలి జాతీయ సమావేశం నిర్వహిస్తుందని తెలిపారు నూతన జిల్లా కార్యవర్గం చేత చంద్రమోహన్ ప్రమాణ స్వీకారం చేయించారు రాష్ట్ర అధ్యక్షులు ఉప్పిట్ బాలరాజు ఆర్టీఐపై అవగాహన కల్పించారు ఎఫ్ఆర్టీఐ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు డిఆర్ఓ మురళి నూతన జిల్లా అధ్యక్షుడిగా పొత్తూరి నాగేశ్వరరావు రాష్ట్ర సలహాదారులు బొత్తుల మురళి మార్కెట్ యార్డ్ చైర్మన్ కోనాటి శ్రీనివాసరావు రంగిశెట్టి రామకృష్ణ గట్టుపల్లి సత్యనారాయణ సుబ్బారావు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు క్వాలిటీ కంట్రోల్ అనే సమాచారం అది మీరు చెప్తారు విద్యార్థులు కూడా చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి అన్యాయం జరుగుతుంది ప్రభుత్వ అధికారులు కూడా రావడం జరిగింది అంటే సమాధానం Okay, okay. దృష్టి కానీ జాతీయ దృష్టికి పౌరాణిక దృష్టి కానీ తీసుకెళ్ళడం ఏంటంటే చాలా మంది అటు వర్గాలు ప్రభుత్వం నుంచి రావాలి

మాకు కనీసం ఒక వంద రోజున పత్రం కూడా ఇవ్వడం లేదు ఎవరు కూడా పెట్టారు పెట్టారు అయినా కానీ న్యాయం జరగడం అసెంబ్లీలో కూడా పెట్టారు న్యాయం జరగడం కనీసం ఒక వంద రోజుకైనా పత్రం లేకుండా ఒక పొజిషన్ లేకుండా వాడి వాళ్ళ జీవనం పెడుతున్నారు వీటిని కూడా దృష్టి పెట్టుకొని కమిటీగా గారు కూడా దాని మీద సరైన

If anyone.

అనే నినాదంతో పోరాటం చేసిన స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క సహకారంతో మరి ఎక్కడో బెల్జియం దేశంలో పుట్టి భారతదేశ పరిస్థితులు అర్థం చేసుకొని ఇక్కడే నివాసం చేసుకుని జాన్ రీజ్ అనే ఒక సోషల్ సైంటిస్ట్ వారి యొక్క గొప్ప आपने जी सुना जाती है फॉर्म करा के जाते हैं जो रखकर चंद्रमोहन का की परियों विशिष्ट आदि गेस्ट ऑफ ऑनर ऑनरेबल एमएलए डॉक्टर चंद्रवाड़ा अरविंद बाबू का की रंगी सिंह रामकृष्ण बीजेपी फेडरल का की और मार्केट एड चेयरमैन రాష్ట్ర అధ్యక్షులు ఉపడి బాలరాజు గారికి రాష్ట్ర సలహాదారు బతుల ముదయ గారికి మరియు నేడు పల్నాడు జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ప్రస్తుత నాయకుల గారికి మరియు ఇక్కడ చేయబడిన విశిష్ట అర్థులకి ముఖ్యంగా రాష్ట్ర నగం నుంచి వచ్చిన ఫారాకే సభ్యులు మరియు ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న పబ్లిక్ ఇన్ఫర్మేషన్ శాఖ అథారిటీ మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ సమాజ

bang mana man. ah, ya. babu